హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. విస్తారమైన ధాన్యమును ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడునుగాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడునుగాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటంటే విస్తారమైన ధాన్యమును ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించును. దేవుడు ప్రతిదీ సమృద్ధిగానే ఇస్తాడండి. నీ జీవితంలో దేవుడు ప్రతిదీ సమృద్ధిగానే చేస్తున్నాడు. ఎప్పుడైతే మనం నన్ను విశ్వసించున్నామో, నజరేయుడైన యేసుక్రీస్తు మన కొరకు మరణించి తిరిగి లేచిన విశ్వసించున్నామో, అవి పొందుకోవడానికి మనము అర్హులుగా మారిపోయాము. ఎందుకంటే సమృద్ధి కలిగిన వాడు ఎవరో ఏకైక వ్యక్తి నజరేయుడైన యేసుక్రీస్తు. మనం ఎప్పుడైతే ఆయన విశ్వసించున్నామో, మన కొరకు ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచి ఆయన విశ్వసించున్నామో, ఆ రోజు నుండి మనం కూడా సమృద్ధి కలిగిన వారిలాగా మారిపోయాం. మన విశ్వాసాన్ని బట్టే దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తాడు. ఈ రోజు నీ జీవితం ఎలా ఉన్నదని నువ్వు చూడబాక. ఒకవేళ నువ్వు నష్టంలో ఉన్నావో, అప్పులో ఉన్నావో, బాధలో ఉన్నావో, నీకు కలిగిన పరిస్థితి వైపు నువ్వు చూడబాక. నీలో ఉన్న క్రీస్తు వైపు నువ్వు చూడాలి. సమృద్ధి కలవాడు నాలో ఉన్నాడు, సమస్తాన్ని సృష్టించిన వాడు నాలో ఉన్నాడు. నేను విశ్వసిస్తున్నాను దేవా, నువ్వు ఏదైనా చేయగలవు, నీకు సమస్తము సాధ్యమే అని ఎప్పుడైతే నువ్వు దేవుని మీద ఆధారపడి ప్రార్థించి ముందుకు వెళ్తావో నీ జీవితంలో దేవుడు రెండింతల ఆశీర్వాదాన్ని నీకు కలగజేస్తాడు. నువ్వు నువ్వు అడుగు వాటికంటే ఊహించుకుంటే దేవుడు అత్యధికంగా నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం తీసుకుని మనం ప్రార్థిద్దాము. ప్రతి ఒక్కరి జీవితంలో సమృద్ధిగా మనము పొందుకుందాము. మనకు కావాల్సిన ధాన్యమును, ద్రాక్షరసమును, నీకు ఏదైతే ధనం కావాలో ప్రతిదీ, ఆస్తి, అంతస్తు ప్రతిదీ దేవునిలోనే ఉన్నాయి. సమృద్ధికరమైన దేవునిలోనే సమస్తం ఉన్నాయి. మనం ఎప్పుడైతే ఆయన విశ్వసించి అడుగుతామో విశ్వాసం ద్వారా మనము పొందుకుంటాము. ప్రార్థిద్దాము, సమస్తము మనము పొందుకుందాము. ప్రార్థించుకుందామా? స్తోత్రం మహోన్నతమైన దేవునికి వందనా స్తోత్రాలు చెల్లించుకోవడం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకోవడం తండ్రి. ఈ వీడియో చూస్తున్న వారికి ప్రతిదీ తండ్రి సమృద్ధిగా కలుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో తండ్రి సమృద్ధికరమైన మనీ తండ్రి, సమృద్ధికరమైన అమౌంట్ని ప్రవచిస్తాం తండ్రి. సమృద్ధికరమైన తండ్రి జీవితాన్ని ప్రవచిస్తాం తండ్రి. ఆరోగ్యాన్ని ప్రవచిస్తాం తండ్రి. ఆనందాన్ని ప్రవచిస్తాం తండ్రి. వారి జీవితంలో ఏ విషయాల గురించి అయితే ప్రార్థిస్తున్నారు తండ్రి, ఏ విషయాల గురించి అయితే ఎదురు చూస్తున్నారు తండ్రి, వారు ఎదురు చూసే ప్రతిదీ వారు పొందుకునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడై నడిపించండి తండ్రి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారును గాక, ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక అని ప్రవచిస్తుందండి. ఈ వీడియోలో ఏకీభవించిన ప్రతి ఒక్కరు తండ్రి ఈ వాగ్దానం ఉన్న తండ్రి ఫలాన్ని అనుభవించిన గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.